Patriji ఆరాధనోత్సవాల సందర్భంగా మైత్రేయ బుద్ధ పత్రీజీ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ వారు గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో అద్భుతమైన విషయాలు బోధించారు, ఆచరించి చూపించారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని ఎంతోమంది pyramid మాస్టర్లు ఉన్నతంగా ఎదిగారు. పత్రీజీ ఎప్పుడు మనకు మైత్రి గురించి, బుద్ధత్వం గురించి చెప్పేవారు. మరి ఏమిటి మైత్రి, బుద్ధత్వం? మనందరం బుద్ధుల్లం, మనది బుద్ధుల సంఘం అని చెప్పారు. మరి ఏమిటి ఇవన్నీ విషయాలు ఈనాటి ఎపిసోడ్ ద్వారా తెలుసుకుందాం. ఈ జ్ఞానం మనకు అందించడానికి మనతో పాటు ఉన్నారు pyramid యంగ్ మాస్టర్ మరియు గ్రంథాలయంలో ఇమ్మోర్టల్ టాక్స్ ఫేమ్ దీప్తి. దీప్తితో మాట్లాడి మనం అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. హలో దీప్తి, నమస్కారం.
హలో సార్, నమస్తే.
Welcome to Patriji ఆరాధనోత్సవాలు.
Thank you.
So Deepti, Patriji ఎప్పుడు మనం బుద్ధుల్లం, మైత్రేయ బుద్ధుల్లం అంటారు కదా, ఏంటి what is your understanding?
So ఈ మైత్రేయ తత్వం ఏదైతే ఉందో అది మైత్రి అంటే సంస్కృతంలో ఫ్రెండ్షిప్, స్నేహం అనే అర్థం వస్తుంది. అండ్ పత్రి సార్ మనకి ఎప్పుడూ ఒక బౌండరీస్ అనేది పెట్టలేదు. సార్ మనకి ఫ్రీ will ఇచ్చారు, అందరితో ఫ్రెండ్షిప్ చేయమని చెప్పారు. అండ్ మనకి బుద్ధ పౌర్ణమి సెలబ్రేషన్స్ అవి జరుగుతుంటాయి. సో లాస్ట్ టైం నేను అటెండ్ అయినప్పుడు సార్ ఇచ్చినటువంటి స్పీచ్ ఏదైతే ఉందో దాని యొక్క సారాంశం ఏంటి అంటే, మీరందరూ బుద్ధుళ్ళు, ఇక్కడ బుద్ధుళ్ళు కాని వారంటే ఎవరు లేరు. సో మీరు బుద్ధ బుద్ధుళ్ళు ఆల్రెడీ అయ్యి ఉన్నారు, బుద్ధత్వంలో జీవిస్తున్నారు. దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారు అంటే త్రూ ఫ్రెండ్షిప్ అని చెప్పి సార్ చెప్పారు.
వాహ్, మనలోని బుద్ధత్వాన్ని ఎక్స్ప్రెస్ చేసే విధానమే ఫ్రెండ్షిప్, అందరితో ఫ్రెండ్లీగా ఉండడం.
ఫ్రెండ్షిప్
వా వా వా, అల్టిమేట్ పాయింట్.
యా సో అదే మైత్రియత్వం అని. అండ్ నేను ఈ ధ్యానంలోకి వచ్చి దాదాపు పదహారేళ్ళు అయింది. సో నేను పత్రి సార్ని చాలా ఏళ్ళుగా ఈ జర్నీలో గమనిస్తూ ఉంటాను. నాకున్నటువంటి క్వాలిటీ ఏంటి అంటే గమనిస్తాను నేను వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క నడవడిక కావచ్చు, బిహేవియర్. సో పత్రి సార్లకు వచ్చే వచ్చేసరికి ఆయన్ని ప్రతి క్షణం ఆయన ప్రతి మూమెంట్ని నేను గమనిస్తూ ఉంటాను. నాకు ఇది ఒక అలవాటు ఉంది. సో పత్రి సార్ నుంచి నేను చాలా నేర్చుకున్నాను. అందులో ఒకటి ఫ్రెండ్షిప్ సార్ దగ్గర నేర్చుకున్న దాంట్లో.
చిన్నప్పటి నుంచే ధ్యానంలోకి రావడం వల్ల పిల్లలకి, యూత్కి ఫ్రెండ్షిప్ అంటే ఇష్టం కదా.
యా ఎస్.
సో పత్రీజీ దగ్గరికి వెళ్ళగానే ఒక మ్యాగ్నెట్ లాగా మ్యాగ్నెట్ లాగా అయిపోతాం మనం. వా, వండర్ఫుల్.
సో ఈ ఈ ఫిజికల్ భౌతిక ఏజ్ ఏదైతే ఉందో దాంతో సంబంధం లేదు. సార్ ఏం చెప్తారు అంటే స్నేహం అనేది ఏ వయసుతో వాళ్ళన్నా చేయొచ్చు, ఏ బంధంలో అయినా స్నేహం చేయొచ్చు. ఒక తల్లి కూతురు మధ్య ఉన్నటువంటి బంధంలో కూడా స్నేహం ఉండాలి, ఒక భార్య భర్తల మధ్య ఉన్నటువంటి బంధంలో కూడా స్నేహం ఉండాలి. సో ఏ బంధమైనా సరే, ఏ బాంధవ్యమైనా సరే దానికి బేస్ మైత్రేయత్వం అంటే ఫ్రెండ్షిప్ అని సార్ చెప్తారు. సో సార్తో నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. అమ్మ చెప్తూ ఉండేవారు, నాకు ఇది గుర్తులేదు. సార్ ఇంటికి వచ్చినప్పుడు ఇంటికి బుద్ధ pyramid అని ఒక pyramid ఉంది మా ఊర్లో. అక్కడ ఓపెనింగ్కి వచ్చినప్పుడు మేమిద్దరం ఒకే ప్లేట్లో భోంచేసామంట, పత్రి సార్ నేను.
సార్ సార్ ఒకే ప్లేట్లో.
యా, so sir ఎప్పుడు ఈ ఏజ్ డిఫరెన్స్ చూసేవారు కాదు, ప్రతి ఒక్కరితో ఆ మైత్రియత్వాన్ని సార్ చూసేవారు, ఆ మైత్రియత్వం కలిగి ఉండేవారు.
Wow
మనం ఎప్పుడో విన్నాం శ్రీకృష్ణుల వారు వన్నెస్తో జీవించేవారు అంటే ఆయనకి ఈ సకల జీవచరాలు ఒక్కటే, మనుషులతోనే అలానే ఉంటారు, పశుపక్షాదులతోటి అలానే ఉంటారు అని. సో అటువంటి వన్నెస్ ఏదైతే మనం శ్రీకృష్ణుడి కాలంలో చూసామో అటువంటి ఒక మైత్రియ తత్వాన్ని పత్రి సార్ మనందరికీ పంచారు.
wow, it's true, it's true.
So ఒకసారి ఏమైంది అంటే నన్ను చాలా ఇన్స్పైర్ చేసినటువంటి మూమెంట్ ఇది. పత్రి సార్తో గడిపినటువంటి రోజులలో రెండు వేల పది శ్రీశైలం ధ్యాన మహాయజ్ఞం జరిగింది. సో ఆ టైంలో మేము మా లొకాలిటీ నుండి ఒక రెండు బస్సులు వేసుకొని వెళ్ళాము. సో ధ్యాన మహాచక్రం అయిపోయింది, అది న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అవుతున్నాయి. సో మనకి తెలుసు డిసెంబర్ ఎండింగ్లో ఉంటుంది, ఫస్ట్ రిటర్న్ అయిపోతాం. So two thousand eleven Jan ఫస్ట్న మేమందరం రిటర్న్ వస్తున్నాం. చాలా గొప్పగా అక్కడ యజ్ఞం జరిగింది. నేను చిన్నపిల్లని, నాకు ఒక పది సంవత్సరాల వయసు ఉంటుంది. సో బస్లో వస్తున్నాము, మా రెండు బస్సులు ఘాటీ రోడ్ మించిగా వెళ్తున్నాయి శ్రీశైలంలో. వెళ్తున్నప్పుడు వెనక నుంచి ఏవో కార్లు వచ్చాయి. కార్లు వచ్చి మా బస్సుని ఆపాయి. సో ఆ కార్లు ఎదురు ఆగాయి, అంత హడావిడి హడావిడిగా ఉంది. చిన్నపిల్లని నాకేం జరుగుతుందో తెలియట్లేదు, తొంగి చూద్దామన్నా కనిపించట్లేదు. సో ఎవరో ఆ కార్ దిగారు, కార్ దిగి వెంటనే గబగబా బస్సు ఎక్కించారు, బస్సు ఎక్కారు, పదండి అన్నారు. సో వాళ్ళ మధ్యలోంచి దాటుకొని వచ్చి చూస్తే పత్రి సార్
వావ్, మీ వెహికల్ ఆపి పైకెక్కారు.
పైకి ఎక్కారు. సో ధ్యాన మహాయజ్ఞ ఆ మహోత్సవాలు అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు రిటర్న్ వెళ్తున్నారు. సో ఈ రెండు బస్సుల నిండా ధ్యానులు ఉన్నారు. ధ్యానులుంటే ఆయన వెంటనే వెళ్తున్నటువంటి కార్లోంచి దిగేసి పదండి మీతో కొంచెం దూరం వస్తాను బస్సులో అని చెప్పి దిగి మా బస్సు ఎక్కారు.
వావ్.
సో నేను నాకున్నటువంటి ఆ ఏజ్ పదేళ్ల వయసులో నాకు ఒక ఇంప్రింట్ ఉంటుంది ఆయన విషయంలో. సో ఈయనని ఇన్ని రోజులుగా ఒక పది రోజులుగా స్టేజ్ మీద చూశాను, ధ్యానం చేపిస్తున్నారు, జ్ఞానం చెప్తున్నారు, సో ఈయన గొప్ప గురువు అనేటువంటి ఒక ముద్రణ నాకు కలిగి ఉంటుంది. ఈయన చాలా గొప్ప వ్యక్తి అంటే గురువులు ఎలా ఉంటారు, నాకు ఆ వయసుకున్నటువంటి అవగాహన ప్రకారం గురువుల పైన ఉంటారు, శిష్యుల కింద ఉంటారు. సో ఇలాంటి ఒక భావజాల మైండ్ సెట్ అనేది ఉండేది. ఎప్పుడైతే పత్రి సార్ని అలా చూసానో నేను షాక్ అయ్యాను. సార్
స్టేజ్ మీద చూసిన గురువేనా ఈ గురువు అని.
ఈ గురువు ఏంటి ఈయన వచ్చి బస్ ఎక్కారు, సో ఆ తర్వాత ఆయన మా అందరితోని ఫొటోస్ దిగారు.
వావ్.
సో ఫస్ట్ టైం అప్పుడు సార్తో చాలా క్లోజ్ ఇంటరాక్షన్ నాకు గుర్తుండి.
ఎస్.
సో నాకు ఊహ తెలిసిన తర్వాత సో పత్రి సార్ ఒళ్ళో కూర్చొని నేను ఫోటో దిగాను. ఆయన అందరినీ చక్కగా ఎలా జరిగింది ప్రోగ్రామ్, అంతా బాగుందా ఇలా అడిగారు అనమాట. అంటే ఒక ఇంట్లో వ్యక్తి ఎలా మాట్లాడతారో అలా మాట్లాడారు. సో అది సార్తో ఉన్న మూమెంట్ నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది.
చిన్నగా టెన్ ఇయర్స్ ఉన్నప్పుడే ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్. వావ్. ఏంటి, what is the learning from that?
అక్కడ నేను సార్ ద్వారా మైత్రియత్వాన్ని నేర్చుకున్నాను.
Maitri, yes, friendship with every one.
Friendship with everyone.
గురు శిష్యులు లేరు, అందరం ఫ్రెండ్సే.
So sir ఎప్పుడు he's not the man of words.
Wow,
Patriji garu he's the is the man of actions, the man of deeds.
man of deeds, man of action.
So అక్కడ నేను నేర్చుకున్న రెండు పాయింట్స్ ఏంటి అంటే సింప్లిసిటీ ఒకటి, ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలి అనేటువంటి ఆ క్వాలిటీని సార్ దగ్గర నేర్చుకున్నాను.
ఎస్,
ఆ తర్వాత is not the man of words అని చెప్పాను కదా, ఆయన ఏదైతే చెప్తారో అదే చేస్తారు, ఏదైతే చేస్తారో అదే చెప్తారు.
రైట్.
సో అది patriji. ఆ రోజు ఆయన అలా ఎక్కి ఆ తర్వాత అసలు ఎంత ఓపిక సార్కి ఎలా వస్తుంది అనే,
నై అక్కడ ఎయిట్ డేస్ స్టేజ్ మీద day two three hours flute play చేసి మనం హాయిగా కూర్చుంటాం కళ్ళు మూసుకొని.
సో యా
సార్ కళ్ళు తెరిచి ఫ్లూట్ ప్లే చేయాలి.
అవును.
It's really
so సార్లో అది చూసినప్పుడు ఒక నలభై మంది ఉంటారు ఒక బస్సులో, వాళ్ళందరూ వచ్చి మీద పడిపోయి ఫొటోస్ దిగి, సో అంటే వాళ్ళ ఆనందం వాళ్ళది, గురువు వచ్చారు అని.
yes yes
సో ఆ ఫొటోస్ దిగి సార్తో మాట్లాడి ఆ తర్వాత మా బస్సులో ఒక half an hour one hour spend చేసి మళ్ళీ దిగి వెనకాల బస్సు ఎక్కారు, సో కవర్ చేశారు.
వా, నెక్స్ట్ బస్ కూడా కవర్ చేశారు.
సో ఆ యాక్ట్ ఆఫ్ లవింగ్, సో ఈ ఎక్స్ప్రెషన్ ఏదైతే ఉందో అది అందరు గురువులు చూపించలేరు, కానీ పత్రి సార్ ఆయన చెప్పినటువంటి మైత్రియత్వం ఏదైతే ఉందో దాన్ని పాటించారు, చేసి చూపించేవారు.
ఎస్,
ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా కూడా దూరం నుంచి తెలిసిన అంటే పలకరిస్తారు. సో ఈ ఏదైతే ఉందో ఆ ఎక్స్ప్రెషన్ ఆఫ్ లవ్, మైత్రియత్వం ఏదైతే ఉందో అది సార్లో నేను గమనించాను అనమాట. అండ్ అది నేర్చుకున్నాను సార్ దగ్గర.
wow, super. Yes, simplicity simplicity is the highest spirituality అంటారు వారు.
Yeah,
So friendship is the highest thing. పైన ఉన్నదే కిందకి దించాలి మనం, పైన ఉన్నదంతా ఫ్రెండ్షిపే, కింద కిందలాగా పైన బంధాలు లేవు అంటారు.
yes
Wonderful wonderful. So two great lessons అనమాట.
yes
వండర్ఫుల్. ఈ ఫ్రెండ్షిప్ అనేది చిన్నప్పుడే తెలుసుకోవడం వల్ల దీప్తి నీ లైఫ్లో ఎలా యూజ్ అయింది? ఫ్యామిలీలో కానీ, స్టడీస్లో కానీ, స్కూల్ కాలేజ్లో కానీ ఈ ఈ జ్ఞానం ఎలా ఉపయోగపడింది?
yeah. సో ఇప్పుడు యున్- ఉన్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక చిన్న లైన్ ఉంటుందన్నమాట రిలేషన్షిప్కి ఫ్రెండ్షిప్కి మధ్య. సో ఆ line చాలామందికి తెలియదు.
Okay,
సో యువత ఏమవుతారంటే ఈ ఇక్కడ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటారు. ఫ్రెండ్షిప్ is good, కానీ ఆ, ఈ ఫ్రెండ్షిప్ని యూస్ చేసుకొని మ్యానిపులేషన్స్ అవుతూ ఉంటాయి. When we talk about ఈ బయట ప్రాపంచిక ప్రపంచం గురించి మాట్లాడుకుంటూ ఉంటే, because we are living ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్లో బ్రతుకుతున్నాం కాబట్టి అవి కూడా మనకి తెలియాలి.
ఎస్
సో ఎప్పుడైతే మనకి ఒక బాండింగ్ అనేది ఏర్పడిందో అది ఫ్రెండ్షిప్గా ఉన్నప్పుడు ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉండవు.
రైట్. ఫ్రెండ్షిప్లో ఎక్స్పెక్టేషన్స్ ఉండవు.
ఎక్సె ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. నువ్వు ఇలానే ఉండాలి, ఇలానే బ్రతకాలి, లేదా నాకు నచ్చినట్లు చేయాలి, నేను చెప్పిందే చేయాలి, ఇటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు.
రైట్,
కానీ అది ఒక రిలేషన్షిప్గా టర్న్ అయినప్పుడు ఎక్స్పెక్టేషన్స్ అనేవి వస్తాయి.
స్టార్ట్ అవుతాయి.
సో చాలామంది యువత ఫ్రెండ్షిప్తో స్టార్ట్ అయ్యి అది రిలేషన్షిప్తో ఎండ్ అవుతుంది. ఆ తర్వాత ఆ రిలేషన్షిప్సే ఎండ్ అయిపోతాయి.
రో యా,
ఎందుకు అంటే it's not bad, అంటే ఒక ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్గా మారడం తప్పు కాదు, కానీ రిలేషన్షిప్ అయిన తర్వాత అందులో ఉన్న ఫ్రెండ్షిప్ని కోల్పోవడం మాత్రం ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్నటువంటి మిస్టేక్.
వా, యువతకు అర్థం కావాల్సిన మేజర్ పాయింట్. Not only యువత, అందరికి అర్థం అవ్వాలి.
అందరికీ అర్థం అవ్వాలి. సో నేను నా లైఫ్లో ఆ క్లారిటీని తెచ్చుకున్నాను.
రైట్,
సో ఫ్రెండ్షిప్ ఆ బౌండరీస్ ఏవైతే ఉన్నాయో నా బౌండరీస్ని నేను సెట్ చేసుకుంటాను. ఒకరి నుండి నేను ఆశించను, వాళ్ళు నా నుండి ఆశించేది అది వాళ్ళ ఇష్టం. దానికి అనుగుణంగా ఉండం.
మనం ఆశించే విధంగానైతే ఉండం, వాళ్ళు కూడా ఆశించకుండా ఉండడం, మనం ఆశించం.
అది
ఈ రెండు కూడా సర్కిల్స్ అర్థమైనాయి.
యా
టూ సర్కిల్స్, నేను, నా కుటుంబం, నా ఫ్రెండ్స్ అనుకుంటే, ఈ ఇండివిజువల్ సర్కిల్స్ when diagram లాగా కొద్ది స్పేసే ఉంటుంది.
యా ఎస్
అది రెస్పెక్ట్ ఇవ్వడం ఫ్రెండ్షిప్.
yes
ఈ క్లారిటీ యువతకు వస్తే లైఫ్ ఎంత అద్భుతం. సార్ patriji ఇంకా ఫ్రెండ్షిప్తో పాటు ఫ్రీడమ్ గురించి మాట్లాడతారు, స్వేచ్ఛ ఇందాక యూజ్ చేయడం జరిగింది.
ఎస్
సో ఏంటి స్వేచ్ఛ అంటే patriji మాటల్లో what you have understood?
yes so Patri sir చెప్పినటువంటి స్వేచ్ఛ అనేటువంటి టాపిక్ ఏదైతే ఉందో అది నేను అనుకునేదాన్ని. సార్ స్వేచ్ఛ గురించి మాట్లాడినప్పుడు ఫ్రీ will, మీ స్వీయ స్వేచ్ఛ అన్న అన్నారు ఆయన. స్వేచ్ఛ కూడా కాదు, స్వీయ స్వేచ్ఛ, స్వ ఇచ్ఛ, ఎస్ స్వ ఇచ్ఛ, ఫ్రీ will.
స్వే స్వ ఇచ్ఛ.
So sir ఎక్కువ దీని గురించి మాట్లాడేవారు. మీకు నచ్చింది మీరు చేయాలి, మీరు ఎంచుకోవాలి అని చెప్పేవారు.
ఎస్,
సో మీ ఎంపికలు మీ చేతిలో ఉంటాయి అని చెప్పారు. అది చాలామందికి నేను అనుకునేదాన్ని, సార్ ఇది మిస్యూజ్ అవుతుంది కదా, అందరికీ ఇది సరిగ్గా ఎక్కదు, స్వేచ్ఛ అనగానే ఇంకా విచ్చలవిడితనం వచ్చేస్తుంది.
అవును, మీకు నచ్చినట్టు ఉండండి అంటే ఉంట ఉంటుంది. విచ్చలవిడితనానికి స్వేచ్ఛకు ఒక చిన్న thin airline airline difference ఉంది.
ఎస్. సో ఆ కాన్సెప్ట్ నాకు అర్థమైనప్పుడు నేను దాని గురించి చాలా మిస్కన్సెప్షన్స్ వస్తూ ఉంటాయి యువతలో, దానివల్ల wrong ట్రాక్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి అని ఆలోచించేదాన్ని.
Yes
సో రీసెంట్గా ఇమ్మోర్టల్ టాక్స్ బుక్ చదువుతున్నప్పుడు నేను కడ్తాల్లో ఉన్నాను.
yes
సో I was in Shakti Sthal దగ్గర కూర్చొని ఉన్నాను. కరెక్ట్గా పత్రి సార్ పోస్టర్ నా ముందు ఉంది. నేను సార్ ఫేస్ చూస్తూ ఆయనతో కమ్యూనికేట్ చేస్తూ ఉన్నాను.
ఓకే.
ఒక పక్క పుస్తకం చదువుతున్నాను, అది పత్రి సార్ చెప్పినటువంటి జ్ఞానంతో ఎలైన్ చేసుకుంటూ వస్తున్నాను.
వావ్
సో మనం ఏం మన స్పిరిచువల్ సొసైటీలో పత్రి సార్ అందించిన జ్ఞానం ఏదైతే ఉందో అది సారాంశం అన్నమాట, సమరీ. ఎన్నో పుస్తకాల సారాంశాన్ని ఆయన జస్ట్ సింపుల్ ఒక మాటలో చెప్పేసేవారు. సో నేను ఇమ్మోర్టల్ టాక్స్లో చదివిన ప్రతి జ్ఞానాన్ని ఆయన చెప్పినటువంటి కాన్సెప్ట్స్లో నేను ఎలైన్ చేసుకునేదాన్ని. సో అలా ఇందులో స్వీయ స్వేచ్ఛ అనేటువంటి ఒక టాపిక్ వచ్చింది. అది ఏంటి అంటే నీ యొక్క జీవిత ఎంపిక నువ్వు చేసుకోవచ్చు. నీ సో స్వీయ స్వేచ్ఛ అంటే భౌతిక శరీరానికి సంబంధించింది కాదు, మన ఆత్మకి సంబంధించింది.
వావ్, ఇది అసలు పాయింట్.
సో ప్రపంచంలో ఏం జరుగుతుంది అంటే ఈ మాయ అనేది మన మైండ్ని రన్ చేస్తుంది. ఆ మైండ్ ఈ ఆత్మను మాట్లాడనివ్వకుండా చేసి ఈ శరీరాన్ని నడుపుతుంది. ఆ విధంగా మనం ఎంపికలు చేసుకుంటాం, దాన్ని మనం స్వేచ్ఛ అని పేరు పెడతాం. కానీ అసలైన స్వేచ్ఛ ఏంటి అంటే మన ఆత్మ డైరెక్షన్లో ఎప్పుడైతే మన డిసిషన్స్ అనేవి నడుస్తాయో అది అసలు సిసలైనటువంటి స్వేచ్ఛ.
వాహ్, ఎంపిక చేసుకోవడం అనేది ఫిజికల్గా బాడీతో మైండ్తో కాదు, సోల్ డైరెక్షన్లో. అంటే నేను ఆత్మాని తెలుసుకున్నప్పుడే నిజమైన స్వేచ్ఛ వస్తుంది.
ఎస్.
వాహ్, అల్టిమేట్.
సో ఆ కాన్సెప్ట్ నా నేను ఆ పుస్తకంలో చదువుతున్నప్పుడు అప్పుడు సార్ ఏ పర్స్పెక్టివ్లో స్వీయ స్వేచ్ఛ, ఆ స్వయిచ్ఛ గురించి చెప్పారు, మనలందరినీ ఎంపికలు ఏ విధంగా స్వయిచ్ఛను స్వయిచ్ఛను ఉపయోగించుకొని జీవితంలో డిసిషన్స్ ఎలా తీసుకోవాలి అనేటువంటి సార్ యొక్క పర్స్పెక్టివ్ నాకు అర్థమైంది అప్పుడు.
వాహ్, వెరీ నైస్.
సో ఆ ఆ రోజు తెలుసుకున్నాను. ఇది జ్ఞానం ఎలా ఉంటుంది అంటే మీ యొక్క పరిధిని బట్టి సార్ని చూడొద్దు, సార్ యొక్క పరి ఆ పర్స్పెక్టివ్, ఆయన యొక్క దృష్టికోణం నుంచి ఆయన జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే అసలు పత్రి సార్ ఏం చెప్పారు అనేది అర్థమవుతుంది.
వావ్, ఇంత మరి ఎవరెవరికి ఇంత పెద్ద వాళ్ళకు కూడా, నిజంగా ఏజ్లో పెద్ద వాళ్ళకు కూడా సాధన చేసినా కూడా ఇంత సూక్ష్మంగా అర్థం కావట్లేదు కదా. Then how you are able to understand, what is the secret?
Yes.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పేరెంట్స్కి thanks చెప్పుకోవాలి, because వాళ్ళ ద్వారా నేను ధ్యానంలోకి వచ్చాను. మేబీ గత జన్మల సాధన అయి ఉంటుంది. అది కాకుండా సార్ అందించినటువంటి జ్ఞానం అండ్ ఏమో నాకు చిన్నప్పటి నుంచి దేన్నైనా సూక్ష్మంగా తెలుసుకునేటువంటి కీన్ అబ్జర్వేషన్ అనేటువంటిది అలవాటు చిన్నప్పటి నుండి.
Right, అదే
దేన్నైనా సూక్ష్మంగా పరిశీలిస్తాను, దాంట్లో జస్ట్ పై పైన జ్ఞానం కాకుండా దాన్ని లోతుగా తెలుసుకోవాలి అనేటువంటి కుతూహలం ఉంటూ ఉంటుంది.
right. Yes yes it is true. చిన్నప్పటి నుంచి ధ్యానం చేస్తే ఆరవ ఏటనే ధ్యానం అంటే ఏంటి? బాడీ, మైండ్, ఇంటలెక్ట్ ఎదిగే క్రమంలోనే ఈ జ్ఞానం అందితే ఎలా ఉంటారంటే దీప్తిలా ఉంటారు. That is the secret actually.
Yes
Meditation and spiritual science. And parents ఏం అందియాలంటే ఇది అందియాలి.
ఎస్
patriji బాగా కోరుకున్న విషయం అదే కదా.
ఎస్.
రైట్. ఇంకా what what are the life lessons? ఈ patriji ని కలిసిన తర్వాత మీ ఫ్యామిలీలో వచ్చిన ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి?
సో అమ్మ పత్రి సార్ని డైరెక్ట్గా ఫస్ట్ కలవలేదు. అమ్మ ధ్యానంలోకి ఎలా వచ్చారంటే ఒక చిన్న పోస్టర్ చూసి వచ్చారు. గోడ మీద శ్వాస, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని ఒక చిన్న స్లిప్ ఉంది. అది చూసి అసలు ధ్యానం అంటే ఏంటో తెలుసుకుందాము అని చెప్పి ఆవిడ meditation లోకి వచ్చారు. జస్ట్ ఒక సిట్టింగ్లో కూర్చున్నారు. కూర్చోగానే ఒక తెలియనటువంటి అలౌకిక ఆనందం పొందారు ఫస్ట్ సిట్టింగ్లోనే.
రైట్. మీ అమ్మ పేరు చెప్పండి.
మా అమ్మగారి పేరు వీరలక్ష్మి గారు, గొల్లల మామిడాడ మాది.
వీరలక్ష్మి. ఎస్.
సో ఆ meditation లో కలిగినటువంటి ఫీలింగ్ వెంటనే ఆ కిందనున్న నెంబర్కి కాల్ చేశారు. సో నందా సార్తో మాట్లాడారు First call.
వావ్.
అప్పుడు ఇలా పత్రి సార్ వస్తున్నారు అని ఆయన చెప్పినప్పుడు వెంటనే మళ్ళీ సెకండ్ థాట్ లేకుండా పత్రి సార్ని కలవడం జరిగింది. పత్రి సార్ని కలిసిన తర్వాత ఈయనతో నాకు ఏదో తెలియని సోల్ బాండింగ్ ఉంది అని చెప్పి అమ్మకు అనిపించింది. ఇంకా ఆ రోజు మా అమ్మ గురించి ఇంకో విషయం చెప్పాలి. సో మా అమ్మగారు విపరీతమైన నాన్ వెజ్ ఈటర్ అనమాట.
ఓ, సార్ని కలవక ముందు.
సో ఇంకా చెప్పాలి అంటే కొంచెం ఫన్నీగా అనిపిస్తుంది, కానీ మా నానమ్మ వాళ్ళ ఇంట్లో నాన్ వెజ్ పెట్టట్లేదని చెప్పి మా అమ్మ సపరేట్ వచ్చేసారు ఆ ఫుడ్ కోసం.
ఓహో, ఫుడ్ కోసం విడిపోయారు ఫ్యామిలీ నుండి.
ఫ్యామిలీ నుంచి విడిపోయారు. అక్కడ వారానికి ఒక్క ఒక్కరోజే నాన్ వెజ్ ఉంటుంది, నాకు ఎవ్రీడే నాన్ వెజ్ కావాలి,
నాన్ వెజ్ తినే ఫ్రీడమ్ లేదని ఫ్యామిలీని వదిలేశారు.
ఫ్యామిలీని వదిలేశారు. అంత ఇది అనమాట.
ఓ my గాడ్.
అలా ఈవెన్ ఇప్పటికీ మా ఫ్యామిలీలో అందరూ సర్ప్రైజ్ అవుతారు, అసలు వీరలక్ష్మి నాన్ వెజ్ ఎలా మానేసింది అని.
ఫస్ట్ సిట్టింగ్లోనే చేంజా?
యాహ్! ఫస్ట్ సిట్టింగ్‌లోనే అమ్మ dhyanam పట్టుకోవడం, శాకాహారిగా మారడం, దానితో పాటు మా ఫ్యామిలీని మొత్తాన్ని శాకాహారులుగా మార్చింది. మా అమ్మమ్మ గారు ధ్యానంలోకొచ్చి శాకాహారిగా మారారు. నేను మా తమ్ముడు, మా తమ్ముడికైతే రెండే సంవత్సరాలు. సో, ఆవిడ meditation లోకి ఆహ్, సో, తమ్ముడు, నేను ఇలా అమ్మ రావడం ద్వారా కుటుంబం మొత్తం ధ్యానమయమైంది.
ఓకే, రైట్. ఇప్పుడు patriji చెప్పిన మైత్రి మీ ఇంట్లో కూడా అది స్ప్రెడ్ అవుతుందా? మీ అమ్మమ్మ, అమ్మ, మీ నాన్న, మీ తమ్ముడితో మీరందరూ ఫ్రెండ్షిప్తో ఉంటున్నారా?
యాహ్! నేను అమ్మతో చాలా లిబరల్‌గా ఉంటాను. ఈవెన్ మా అందరి మధ్య సో, ఏమున్నా కూడా డిస్కస్ చేసుకోవడం అలవాటు.
వావ్,
ఈవెన్ రీసెంట్‌గా ఆహ్, ఇన్నర్ చైల్డ్ వర్క్‌షాప్ చేశాను. ఆ తర్వాత అక్కడ ఏర్పడినటువంటి బ్లాక్స్ ఏవైతే ఎరేజ్ అయ్యో అయ్యాయో యూజువల్‌గా అక్కడ చెప్తారు, మీరు వాటిని మీ పేరెంట్స్‌తో డిస్కస్ చేయకూడదు అని.
అవును.
బట్ ఆహ్, ఆ బ్లాక్స్ ఎరేజ్ అవ్వడం వల్ల, ఆహ్, అవేకెన్ అవ్వడం వల్ల నేను ఇంటికొచ్చిన తర్వాత చాలా పెద్ద డిస్ప్యూట్ అయింది. మళ్ళీ దాని తర్వాత dhyanam చేసి అందరం మళ్ళీ కూర్చొని ఆహ్, ఇది ఇలా కాదు, ఇది ఇలా, ఈ జ్ఞానం ఇలా, నార్మల్ వాళ్ళకి ఇది అర్థం కాదు.
ఎస్
కానీ ఓన్లీ నేను ఒక్కదాన్ని ధ్యానంలోకి వచ్చినా మేబీ నా స్థితిని వాళ్ళు అర్థం చేసుకోలేకపోయేవారేమో ధ్యానంలో లేకపోతే.
ఎస్
కానీ పత్రి సార్ అందించినటువంటి ఈ మైత్రియత్వం ఏదైతే ఆయన మాలో అందరిలో నరనరాలు అది నింపేసి వెళ్ళారు కాబట్టి, సో అది ఏమైపోయిందంటే ఒక చోట అందరం కూర్చొని ఇది ఇలా కాదు, ఇది ఇలా.
ఎస్
సో వాళ్ళలో ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్నపిల్లలు చెప్తే ఎందుకు వినాలి అనేటువంటి ఆలోచన లేదు.
రైట్. ఇది గ్రేట్ pyramid మాస్టర్ యొక్క లక్షణం.
యా, సో పత్రి సార్ నాటినటువంటి బీజాలు ఎటువంటివి అంటే వాళ్ళు మా యొక్క సోల్ ఏజ్ని చూస్తారు తప్ప ఈ ఫిజికల్ ఏజ్ని ఎప్పుడూ చూడరు. మా అమ్మగారు కావచ్చు, మా అమ్మమ్మ గారు కావచ్చు, మేమందరం డిస్కస్ చేసుకున్నప్పుడు నేను చెప్పాను అంటే యా తను చెప్తుంది అని ఒక ఓపెన్ మైండ్తో వాళ్ళు వింటారు.
ఎస్, ఏదో చిన్నపిల్ల చెప్తుందని కొట్టిపారేయరు. dhyanam చేయకముందు అలాగే ఉంటుంది, ఏ నీకేం తెలుసు ఊరుకో అని.
Yeah, yes
కానీ dhyanam తర్వాత వచ్చే మైత్రియే పిల్లలు చెప్పినా ఎవరు చెప్పినా నేర్చుకునే తత్వం అలవాడుతుంది.
yes
wonderful. Patriji జీవించడమే కాదు, మనందరినీ కూడా జీవించేటట్టుగా ఇన్స్పైర్ చేశారు, ఇన్కల్కేట్ చేశారు. As you rightly said, నర నరానకు వెళ్ళింది.
yes yes.
Wonderful Deepti. చివరగా patriji ఆరాధనోత్సవాల సందర్భంగా your message to our pyramid masters and P M C ప్రేక్షకులకు.
జీవిస్తే పత్రి సార్లా జీవించాలి, మరణిస్తే పత్రి సార్లా మరణించాలి. సో మరణం అనేది లేదు.
ఎప్పుడు కూడా. ఆయన టీచింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి శాశ్వతంగా మన ఆయన భౌతికంగా లేరు. కానీ ఇదో ఇంకొక విషయం చెప్పాలి. సో సార్ భౌతికంగా బాడీ వెకేట్ చేసిన తర్వాత కూడా నేను ఆయన కాన్షియస్ని ఎవ్రీవేర్ ఫీల్ అవ్వగలిగాను. నేను ఆ టైంకి కాశీలో ఉన్నాను సార్ బాడీ వెకేట్ చేసినప్పుడు, బట్ నాలో బాధ లేదు. పత్రి సార్ నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నాకు తెలిసింది సార్ బాడీ వెకేట్ చేశారు అనే విషయం. కానీ ఆయన ఎనర్జీస్ నా చుట్టూ ఉన్న, సో అది ఇంకా ఎక్స్పాండ్ అయిపోయాయి,
అప్పుడు లిమిటెడ్గా ఉన్నది, ఇప్పుడు అన్లిమిటెడ్.
అన్లిమిటెడ్ అయిపోయాయి. సో నా యొక్క గోల్ అయితే ఇదే, బ్రతికితే సార్లో బ్రతకాలి, చనిపోతే సార్లో చనిపోవాలి.
వావ్, వాహ్, super Deepti, thank you so much.
Thank you.
ఇదండి ఈనాటి మైత్రేయ బుద్ధ patriji. మనం patriji గురించి మాట్లాడుకున్నామా, మన గురించి మనం మాట్లాడుకున్నామా, దీప్తి గురించి మాట్లాడుకున్నామా, ఏమీ డిఫరెన్స్ తెలియట్లేదు. పత్రీజీయే మనం. వారు ఎలా జీవించారో మనల్ని కూడా జీవించేలా స్ఫూర్తినిచ్చారు. విన్నాం కదా, ఒక చిన్న అమ్మాయి ఆరవ ఏట నుంచి dhyanam చేస్తే, ముఖ్యంగా ఒక pyramid మాస్టర్, ఒక కుటుంబం dhyanam చేస్తే ఇగో ఇలాంటి దీప్తి లాంటి ఒక గ్రేటెస్ట్ మాస్టర్ వస్తారు అనడానికి మైత్రేయ బుద్ధ patriji విజ్ఞానమే కారణం మిత్రులారా. సో ఈ జ్ఞానంతో ఎంత అద్భుతంగా ఉండొచ్చో వారి లైఫ్ స్టోరీని విన్నాం మనం, వారిచ్చిన మెసేజ్ విన్నాం కదా. ఒక ఒక యువత, ఒక యువతి అండర్స్టాండింగ్ ఏంటి, బతికితే పత్రిసార్ లాగా అంటే ఏంటి, అందరికీ అందిస్తూ ఒక మైత్రితో. patriji చెప్పేవారు నేను ఎంత కోటీశ్వరుని అని. అవును, కోట్ల మంది దగ్గరని వచ్చారు, టచ్ చేశారు వారు. సో వారిలాగా జీవించాలి, వారిలాగా మరణించడం అంటే ఓన్లీ బాడీయే, ఎప్పుడూ కాన్షియస్నెస్ ఉంటుంది, వారి జ్ఞానం ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మనందరం కూడా ఈ మైత్రేయ బుద్ధ తత్వాన్ని తెలుసుకుందాం, patriji పుస్తకాలన్నీ చదువుదాం, ఇలా ధ్యాన సాధన చేద్దాం. ఇలాంటి అద్భుతమైన జనరేషన్ని మనం జనరేషన్కి కావలసిన సపోర్ట్నిద్దాం. వాళ్ళని మనం ఏం తయారు చేయం, వాళ్ళ పిల్లలు తయారు చేయలేదు దీప్తిని, వాళ్ళు meditation చేశారు, ఈ అమ్మాయి ఆటోమేటిక్గా meditation చేయడం జరిగింది. కాబట్టి patriji కన్న కలలు ఇప్పుడు నెరవేరుతున్నాయి. కాబట్టి ఇవన్నీ ఆచరించాలని కోరుకుంటూ patriji ఆరాధనోత్సవాల సందర్భంగా అందరూ పిఎంసి చూస్తూ ఈ సత్యాన్ని తెలుసుకొని అందరికీ బోధించాలని కోరుకుంటూ ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు అందిస్తున్న పిఎంసికి, పిఎంసి ట్రస్ట్కి అద్భుతంగా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.